Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వర్క్ వీసాలు జారీ అయినటువంటిది కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ గత కొంతకాలంగా నిషేధం విధించింది జారీ చేయడం పైన. అంటే చాలా రోజులుగా ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి వర్క్ వీసాలు అంటే పద్దెనిమిది నెంబర్ వీసాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని జారీ చేయట్లేదు kuwait గవర్నమెంట్. అయితే తిరిగి మళ్ళీ వాటిని ప్రస్తుతానికి పునః ప్రారంభిస్తున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ యొక్క తాత్కాలిక మంత్రి మరియు రక్షణ మంత్రి అయినటువంటి ఫహద్ ఆల్ యూసఫ్ గారి ఉత్తర్వుల మేరకు వాటిని ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. సుమారుగా ప పదహారు నెలలుగా ఈజిప్షియన్కి సంబంధించినటువంటి పౌరులు ఎవరైతే కువైట్కి రావాలనుకుంటుంటారో వర్క్ వీసా పైన అలాంటి వారి రాకుండా నిషేధం అయితే కనుక విధించింది. సో వాళ్ళకి వీసాలు అయితే కనుక జారీ చేయట్లేదు. సో ప్రస్తుతానికి మళ్ళీ తిరిగి వాటిని ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. సో ఇకపైన ఈజిప్షియన్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే వర్క్ వీసా పైన కువైట్కి రావాలనుకుంటే రావచ్చు. సో నిన్నటి వరకు ఆల్రెడీ ఎవరికైతే అకామ ఉందో అలాంటి వాళ్ళు వెళ్ళి రావడానికి కానీ ఇలాంటి వాటికి అయితే ప్రాబ్లం ఉండేది కాదు. కానీ కొత్త వీసా పైన రావాలంటే మాత్రం కుదిరేది కాదు పద్దెనిమిది నెలలుగా పదహారు నెలలుగా. సో ప్రస్తుతానికి మళ్ళీ వాళ్ళ అవకాశం అయితే కల్పించారు. వాళ్ళు కొత్త వీసా పైన రావడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. kuwait గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో కువైట్కి సంబంధించినటువంటి నకిలీ మరియు ద్వంద్వ పౌరసత్వం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిపైన గట్టి చర్యలు కనుక తీసుకుంటా ఉంది. అలాంటి వారికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ప్రస్తుతానికి ఒక రెండు వందల ముప్పై ఒక్క కేసులు విచారణ జరుగుతున్నట్లు తెలియజేస్తున్నారు. ఆల్రెడీ ఒక రెండు వందల పదకొండు కేసులు అయితే కనుక సాల్వ్ చేసి వారికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని కూడా క్యాన్సిల్ చేసినట్టు తెలియజేస్తున్నారు. సో రెండు వందల పదకొండు మందికి సంబంధించిన పౌరసత్వం ఆల్రెడీ క్యాన్సిల్ చేయంగా ఇంకొక రెండు వందల ముప్పై ఒక్క కేసులు అయితే ప్రస్తుతానికి విచారణ జరుగుతున్నట్టు తెలియజేస్తున్నారు. సో వీళ్ళందరూ ఏంటంటే కువైట్లో ఎవరైతే చనిపోయి ఉంటారో అలాంటి వారి పేరు పైన కానీ లేదంటే వేరే మార్గాల ద్వారా కానీ కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని సంపాదించుకోవడం జరుగుతూ ఉంటుంది. లేదంటే కొంతమంది ఏం చేస్తుంటారంటే ఆడవాళ్ళు కువైట్కి సంబంధించిన పౌరులను పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత విడాకులు తీసుకోవడం, మళ్ళీ వీళ్ళకి యథావిధంగా పౌరసత్వం అయితే వచ్చి ఉంటుంది కదా. సో ఇవన్నీ కూడా ముందుగా మాట్లాడుకొని కాంట్రాక్ట్ పైన ఇక్కడికి వచ్చి ఇలా చేస్తుంటారనమాట. సో అలాంటి కేసులు ఏవైతే ఉంటాయో ఈ విధంగా ఎవరైతే అక్రమంగా ఈ నకిలీ పౌరసత్వాన్ని పొందింటారో అలాంటి వారందరినీ గుర్తించి వారికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని అయితే కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ప్రస్తుతానికి క్యాన్సిల్ చేస్తుంది. కువైట్లో రేపు kuwait జాతీయ అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికలు అయితే నిర్వహించనున్నారు. ఈ ఎన్నికల సందర్భంగా కువైట్కి సంబంధించిన ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ సెలవు ప్రకటించారు. ఉదాహరణకి మినిస్ట్రీస్ కావచ్చు, ఏజెన్సీస్ కావచ్చు, అలాగే బ్యాంకులు, వీటన్నిటి కూడా సెలవు ప్రకటించడం జరిగింది. సో రేపు సెలవు కాబట్టి ఇంకా శుక్రవారం శనివారం ఎలాగో సెలవు ఉంటుంది. సో గవర్నమెంట్ ఆఫీసులో మీకు ఏదైనా పని ఉంటే నెక్స్ట్ ఆదివారం సోమవారం మనం పని చూసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఆ రెండు రోజులు కూడా తప్పిపోయాయి అనుకోండి, దాని తర్వాత మళ్ళీ మీకు సమయం దొరికేది వచ్చి పద్నాలుగో తారీఖు మాత్రం. ఎందుకంటే మళ్ళీ మనకి తొమ్మిదో తారీఖు నుంచి ఐదు రోజులు వరుసగా సెలవు దినాలు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఎవరికైనా గవర్నమెంట్ సంస్థల పని ఉంటే ఆది సోమవారంలో చేసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే పద్నాలుగో తారీఖు పైన మాత్రమే మీకు అవకాశం దొరుకుతుంది.
కువైట్లో చాలా రోజులుగా వరుస దొంగతనాలకి పాల్పడుతున్నటువంటి ఒక వ్యక్తిని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. అతను ఏ దేశానికి సంబంధించిన వాడు అనేటువంటిది అయితే కనుక తెలియచేయలేదు. కానీ కువైట్కి సంబంధించిన వాడైతే కాదు, అనధికారికంగా అక్రమంగా కువైట్లో అతను నివసిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. సో అతను ప్రవాసీయుడే, కాకపోతే ఏ దేశానికి సంబంధించిన వాడు అనేటువంటి తెలియజేయలేదు. సుమారు రెండు సంవత్సరాల నుంచి అతను పలు రకాల దొంగతనాలకు పాల్పడ్డాడంట. ముఖ్యంగా అపార్ట్మెంట్లు అంటే నివాస ప్రాంతాల్లో ఏవైతే ఉంటాయో, నివాసానికి ఉపయోగించిన అపార్ట్మెంట్లు ఏవైతే ఉంటాయో అలాంటి అపార్ట్మెంట్లు లక్ష్యంగా చేసుకుని ఎవరైతే డోర్ లాక్ చేసి ఉంటారో అలాంటి వాటిలో దొంగతనం చేయడం, అలాగే ఈ కొన్ని అప్లయన్సెస్ అంటే ఏసీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, ఇలాంటి వాటిని దొంగతనం చేయడం, అలాగే పవర్ జనరేటర్స్ ఏవైతే ఉంటాయో ఇలాంటి వాటిని దొంగతనం చేయడం, అలాగే ఓపెన్ ప్లేస్లో పార్క్ చేయనటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి సంబంధించినటువంటి టైర్లు దొంగతనం చేయడం, ఇలాంటివి చేస్తూ వస్తున్నాడు గత రెండు సంవత్సరాలుగా. అన్ని గవర్నరేట్లను, ఆరు గవర్నరేట్లను ఇతని పైన సుమారుగా నలభైకి పైగా కేసులు ఇతనికి అధికారికంగా నమోదైనట్లు తెలియజేస్తున్నారు. అయితే ఇతను అది అదుపులో తీసుకున్న తర్వాత విచారించినప్పుడు తెలిసింది ఏంటంటే నలభై కాదు వందకు పైగా ఇతను దొంగతనాలు చేసినట్లు ఒప్పుకున్నాడంట. సో ఏదైనప్పటికీ రెండు సంవత్సరాలుగా వరుసగా దొంగతనాలు చేస్తూ పట్టుబడకుండా దాంకొని తిరుగుతున్నటువంటి ఒక దొంగని కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. కువైట్లో మైనర్లు అయినటువంటి ఒక ముగ్గురు బాలికలను వేధించాడని చెప్పేసి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఈజిప్ట్ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తికి ఐదు సంవత్సరముల జైలు శిక్ష మరియు దేశ బహిష్కరణ విధించింది. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఈజిప్ట్ దేశానికి సంబంధించినటువంటి ఒక ఈ ఖురానిక్ థెరపిస్ట్ అంటే ఈ ఫెయిత్ హీలర్ అనేసి అంటారు. అంటే మామూలుగా ప్రార్థనలు చేస్తూ ఉంటారు చూడండి, ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోతే వచ్చి ప్రార్థనలు చేస్తుంటారు. ఆ విధంగా అతను ప్రార్థనలు చేస్తుంటాడంట. అయితే ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్యామిలీ అయితే కనుక నివసిస్తుంది. ఆ ఫ్యామిలీలో అతనికి ముగ్గురు పిల్లలు అయితే అనుకున్నారు. ముగ్గురు కూడా ఆడపిల్లలు, మైనర్లు. సో వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉండడంతో ఇతను పిలిపించారు. ఈజిప్ట్ దేశానికి సంబంధించిన ఇతను పిలిపించి ఏదో ప్రార్థన చేయమని చెప్పేసి చెప్పారు. అతను ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకసారిగా ఆ పిల్లలందరూ ఏడుస్తూ బయటకు వచ్చారంట రూమ్లో నుంచి. సో ఏం జరిగింది ఏంటని చెప్పేసి తండ్రి అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే అతను కొద్దిగా వాళ్ళని వేధించడం జరిగిందంట ఆ రూమ్లో, అంటే అసభ్యకరంగా ప్రవర్తించాడని చెప్పేసి ఆ పిల్లలు తెలియజేస్తారు. దీంతో అతని పైన కేసు అతను నమోదు చేశారు. న్యాయస్థానం దీన్ని విచారించిన తర్వాత ఆ ఈజిప్ట్ దేశానికి సంబంధించినటువంటి అతను ఎవరైతే ఉన్నారో, ఆ ప్రార్థన చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి ఐదు సంవత్సరముల జైలు శిక్ష మరియు దేశ బహిష్కరణ విధించారు. అంటే ఐదు సంవత్సరాల జైలు శిక్ష పూర్తయిన తర్వాత డైరెక్ట్గా వారి సొంత దేశానికి పంపించడం జరుగుతుంది. ఈ నెల పన్నెండో తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కువైట్లో ఉన్నటువంటి యునైటెడ్ మాస్ మీడియా టీం వారి ఆధ్వర్యంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడో జయంతి సందర్భంగా స్మరించుకుందాం రండి అనేటువంటి కార్యక్రమాన్ని అతనికి ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ నెల పన్నెండో తారీఖు సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు సాల్మేలో ఉన్నటువంటి స్పందన హాల్లో నిర్వహించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి ఆహ్వానం అయితే ఉంది. సో యునైటెడ్ మాస్ మీడియా వాళ్ళు ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నారు. దీనికి ఎలాంటి ఛార్జెస్ కానీ ఏముండదు, టికెట్లు కానీ టోకెన్ కానీ అలాంటిది ఏమి ఉండదు. ఎవరైనా సరే దీంట్లో పాల్గొనొచ్చు. సో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పేసి వాళ్ళు ఆశిస్తున్నారు. సో ఏదైనప్పటికీ మాస్ మీడియా వాళ్ళు గత సంవత్సరం మనం చూసుకున్నట్లయితే సలాం అబ్దుల్ కలాం అని చెప్పేసి ఒక గొప్ప కార్యక్రమాన్ని అతనికి ఏర్పాటు చేశారు, ఒక ఈవెంట్ని అతనికి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా మరో కార్యక్రమాన్ని అతనికి ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని చెప్పేసి కోరుకుందాం.
ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. ఒక్క గాజాలోనే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో సుమారు ఒక యాభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడంతో ఇప్పటి వరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ముప్పై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు, అంటే ముప్పై మూడు వేలకి అయితే చేరుకుంది. అలాగే గాయపడిన వారి సంఖ్య డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడుకు చేరుకున్నట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశాయి. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి వైద్య సిబ్బంది పాలస్తీనాలో ఎవరైతే గాయాల పాలైంటారో అలాంటి వారికి చికిత్సలు కూడా అందిస్తుంది. అంటే ఆపరేషన్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాగే ప్రథమ చికిత్సలు ఉంటాయి కదా, ఇలాంటి వాటన్నిటికీ సహాయం చేస్తూ అక్కడే వీళ్ళు ఒక క్యాంప్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆయన పేరు వచ్చి కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఈయన వెనిజులా దేశానికి సంబంధించిన ఆయన జుయాన్ విసెంటి పెరిజ్ మోరా ఆయన పేరు. సో జుయాన్ విసెంటి పెరిజ్ మోరా అనేటువంటి ఈయనకి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా ఆల్రెడీ స్థానం అయితే దక్కింది. ప్రపంచంలోనే బతికున్నటువంటి వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు బతికున్నటువంటి వ్యక్తిగా ఆయనకి స్థానం అయితే దక్కింది రెండు వేల ఇరవై రెండులో. సో ఆయన వయసు ప్రస్తుతానికి వచ్చి నూట పద్నాలుగు సంవత్సరాలు. అయితే ఇవాళ ఆయన తుదిశ్వాస విడిచినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కనుక సమాచారం అయితే కనుక అందించడం జరిగింది అఫీషియల్గా బయట మీడియాకి. సో ఏదైనప్పటికీ నూట పద్నాలుగు సంవత్సరాల్లో ఆయన తుదిశ్వాస అయితే కనుక విడిచారు. అయితే ఈయన ఫ్యామిలీ గురించి మనం చూసుకున్నట్లయితే చాలా పెద్దదని చెప్పేసి మనం చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల తొమ్మిది మే ఇరవై ఏడున ఆయన పుట్టారు. ఈయన తండ్రికి పది మంది సంతానం అయితే అందులో ఒకరు ఈయన. సో ఈయన తరంగా మనం చూసుకున్నట్లయితే ఈయన పదకొండు మంది పిల్లలకి తండ్రి. ఈయనకొచ్చి నలభై ఒక్క మంది మనవళ్ళు ఉన్నారు, పద్దెనిమిది మంది ముని మనవళ్ళు, పన్నెండు మంది మును మనవరాళ్ళు కూడా ఉన్నారు. సో మొత్తం మీద అంటే నూట పద్నాలుగు సంవత్సరాలు ఎంత పెద్ద ఫ్యామిలీని సంపాదించారో చూడండి ఆయన. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait ఇస్తున్నారు మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు బంగారం ధర మొన్నటితో పోల్చుకుంటే నిన్న పెరిగింది, నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ మళ్ళీ పెరిగింది. ప్రస్తుతానికి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల ఆరు వందల యాభై పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఆరు వందల యాభై పిలుసు ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే పక్కన బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టేటువంటి డైలీ వీడియో సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.